రంజాన్ పవిత్ర మాసం సందర్భంగా సంగారెడ్డి జిల్లా చౌటాకూరు మండలం శివ్వంపేట గ్రామంలో జామా మసీద్లో మైనారిటీ సోదరులు ఏర్పాటు చేసిన ఇఫ్తార్ విందులో రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ మంత్రి దామోదర రాజనర్సింహ పాల్గొన్నారు. మైనార్టీలతో కలిసి ప్రార్థన కార్యక్రమంలో పాల్గొన్నారు. అనంతరం మసీదు ప్రాంగణంలో మండల మైనార్టీ సోదరులు ఏర్పాటు చేసిన ఇఫ్తార్ విందులో పాల్గొని సహపంక్తి భోజనం చేశారు. ఇఫ్తార్ విందు సహపంక్తి భోజన కార్యక్రమంలో పాల్గొన్న మంత్రి చిరునవ్వులు చిందిస్తూ చిన్నారులకు భోజనం తినిపించారు. అనంతరం మైనార్టీ సోదరులకు రంజాన్ శుభాకాంక్షలు అందజేశారు. ఇఫ్తార్ విందులో జావేద్, ఖలీల్, ఇర్ఫాన్, దశరథ్, మల్లారెడ్డి, రాజశేఖర్ రెడ్డి, రాజిరెడ్డి, మల్లికార్జున్ గౌడ్, మోహన్ రెడ్డి తదితర కాంగ్రెస్ పార్టీ నాయకులు, మైనార్టీ కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.